ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా ఎంపీ అభ్యర్థులు ప్రచారాలలో జోరు పెంచారు. ఖమ్మం భారాస ఎంపీ అభ్యర్థి నామ నాగేశ్వరరావు ఉదయాన్నే పటేల్ మైదానంలో సందడి చేశారు. ఉదయపు నడకకు వచ్చిన వారిని కలిసి ఓట్లు అభ్యర్థించారు. మైదానంలో సాధన చేస్తున్న వారితో కలిసి పరుగులు పెట్టారు. అక్కడున్న యువతతో కలిసి టీ తాగి కాసేపు ముచ్చటించారు. జిల్లాలో తాను చేసిన అభివృద్ధి ప్రజలకు గుర్తుందని, దానికి తోడు కాంగ్రెస్ అబద్దపు ప్రచారాలు ప్రజలకు తెలిసిపోయాయన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు తనను ఖచ్చితంగా గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఈసారి తప్పకుండా కూడా మీకు ఏటో జరుగుద్ది, ఓటేస్తామనే కాన్ఫిడెన్స్ నాకంటే ఎక్కువ వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. చాలా తక్కువ ఉంది. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా కనుక చూస్తే ఇక్కడ ఖమ్మం పట్టణంలో ఇప్పటికే తాగటానికి నీళ్లు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా కరెంటు కోతలు కూడా ఉన్నాయి. దాంతోపాటుగా ఈ మధ్యనే ఖమ్మం జిల్లాతో పాటుగా రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున పంటలు కూడా ఎండిపోయినాయి. రైతు సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. నాకంటే ఎక్కువ రైతులే చెప్తున్నారు, గ్రామ ప్రజలే చెప్తున్నారు. అందుకని ఇప్పటికి కూడా ప్రజలలో ఒక ఇది ఉంది. ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా రైతుల దగ్గర నుంచి, యువత దగ్గర నుంచి, బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి అన్ని వర్గాల వారు కూడా అతి తక్కువ టైంలో నాలుగు నెలలనే ఇంత పెద్ద ఎత్తున మేము మమ్మల్ని మోసపడిపోయామని వారు వారు చెప్తున్నారు.